ఎన్ని పండ్లు వేసింది?
నాలుగు వందలు వేసిందా?
నాలుగు పండ్లు. రెండు పండ్లు వేసింది, నా రెండు పండ్లు రాలిపోయింది.
ఇప్పుడు కడుతుంది
యా ఊరు? యా ఊరు?
కొత్త కొలతోటేనా? కొత్త కొలతోటి.
కొత్త గొల్లలతోటి. ఏం చెప్తున్నావు ఇప్పుడు?
నలభై రెండు చెప్పిన.
నలభై రెండు. ఎంతకైతే ఇస్తావు?
ఇది ముప్పై ఎనిమిది పైనే.
ముప్పై ఎనిమిది పైన. మీ పేరు?
హనుమన్న.
హనుమన్న. చెప్పు ఫోన్ నెంబర్ చెప్పు.
డెబ్బై పదమూడు సున్నా నాలుగు నలభై ఎనిమిది పంతొమ్మిది.
డెబ్బై పదమూడు సున్నా నాలుగు నలభై ఎనిమిది పంతొమ్మిది. నీవేనా? ఏం చెప్పినావునా?
అయిపోయింది అప్పుడే.
ఎంతకు పోయినా?
యాభై ఐదు వేలు
జత
రెండు కలిసి.
నువ్వే సాకినావా కొనుక్కొచ్చావా?
లేదు, సామికి పోతుంది.
నువ్వు సాకింటివే ఎట్లా కొడుకు వ్యాపారమా?
వ్యాపారం.
యా ఊరునా? ఏమెగ్నూరు. ఏం చెప్పినావు?
నలభై చెప్పినాం.
నలభై. ఎంత గిడుస్తావు?
ముప్పై ఐదుకి ఇస్తాం.
ముప్పై ఐదు. ఎన్ని పండ్లు వేసింది అది? ఆరు పండ్లు వేసింది అది. ఫోన్ నంబర్ చెప్పు.
ఫోన్ నంబర్ రిపేర్ ఉండదు, ఫోన్ పని చేయదు.
ఏం చెప్తున్నారు? ముప్పై రెండు. ఎంతకైతే ఇస్తారు? ముప్పైకి. యా ఊరు మంది? పిల్లేకల్. ఫోన్ నంబర్ ఉందా చెప్పు. డెబ్బై ఏడు నలభై ఎనభై డెబ్బై ఏడు ఎనభై పన్నెండు ఇరవై పద్నాలుగు. యా ఊరునా?
బందార్లపల్లి.
బందార్లపల్లి. యా మీ పేరునా?
హనుమంతు.
హనుమంతు. ఎన్ని తెచ్చింటివి?
నాలుగే.
నాలుగే. ఏం చెప్తున్నావు?
ఇరవై ఆరున్నరతో ఒకటి.
ఒక్కోటి ఇరవై ఆరున్నరతో.
ఆరున్నర.
ఎంత గిడుస్తావు?
ఇరవై నాలుగున్నర తెస్తా.
ఇరవై నాలుగున్నర. ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై ఏడు సున్నా ఒకటి ఇరవై నాలుగు డెబ్బై తొమ్మిది యాభై మూడు.
తొంభై ఏడు సున్నా ఒకటి ఇరవై నాలుగు డెబ్బై తొమ్మిది యాభై మూడు.